Harish గారు, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఒక అంశం చాలా కీలకంగా మారింది. అంటే మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని, రిజర్వేషన్లు ఎత్తేస్తారని ప్రధానంగా ఇండియా కూటమి నుంచి వస్తుంది. అది ఈ విషయంలో బీఆర్ఎస్ వైఖరి ఏంటి? నిజంగా బీజేపీ అలా చేసే అవకాశం ఉందా?
రెండు విషయాలు మిత్రమా. దేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రజలకు ఏం చేశామో చెప్పుకోవడానికి అవకాశం లేక హిందువుల ఆస్తులు ముస్లింలకు పంచుతారని, మంగళసూత్రాలు తెంపుతారని ఒక సెంటిమెంట్ను బీజేపీ రగిల్చే ప్రయత్నం చేస్తుంది. సో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేయక చతికిల పడిపోయి ప్రజల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక రిజర్వేషన్లు రద్దయితాయని చెప్పి వీళ్ళు ఒక సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మోడీ గారు చెప్పేది జరగదు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చెప్పేది జరగదు. రిజర్వేషన్లు ఎక్కడ పోయి, ఈ దేశ రాజ్యాంగం చాలా పటిష్టమైనటువంటి రాజ్యాంగం. అదేవిధంగా ఎవరి ఆస్తులు ఎవరికి పోయే హక్కు కూడా ఉండదు. ఈ దేశంలో ప్రతి పౌరుడికి సమానమైన హక్కు ఉంటుంది. అంటే రెండు పార్టీలు కూడా ఏంటంటే ప్రజలను సెంటిమెంట్లతో రాజకీయంగా తమ వైపు తిప్పుకునేటువంటి ఒక ప్రయత్నం తప్ప ఇందులో నిజం లేదు. రెండు పార్టీలు పేదరికాన్ని పోగొట్టడంలో, నిరుద్యోగతను తగ్గించడంలో, ఈ దేశంలో అభివృద్ధి సాధించడంలో ఫెయిల్ అయిపోయింది. Make in India, make in India అన్నారు, ఎక్కడైందండి? 10 ఏళ్ళు అవకాశం ప్రజలు ఇచ్చినా ఈ రోజుకు చైనా నుంచి ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఆయిల్ పామ్ నువ్వు మంచి నూనెలు కూడా ఇవాళ విదేశాల నుంచి వచ్చే పరిస్థితే ఉంది. చిన్న చిన్న వస్తువులు కూడా విదేశాల నుంచి వచ్చే పరిస్థితి ఉంది. సో అన్ని విషయాల్లో కూడా నినాదాలే తప్ప నినాదాలు నిజం చేయడంలో బీజేపీ ఫెయిల్ అయిపోయింది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు గరీబీకు హఠావ్ అని చెప్పి నినాదం ఇస్తుండ్రు. ఇది ఎక్కడి నినాదం? ఇందిరాగాంధీ గారి హయాం నుంచి ఇదే గరీబీ హఠావ్ అంటున్నారు. మరి ఎన్నిసార్లు మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు, ఎందుకు పేదరికాన్ని మీరు నిర్మూలించలేకపోయారు? అదే కేసీఆర్ గారి ప్రభుత్వం 10 ఏళ్లలో మేము అద్భుతంగా పనిచేసి తలసరి ఆదాయం పెంచాము, రైతుల ఆదాయం పెంచాము, ఆత్మహత్యలు లేని తెలంగాణను తయారు చేశాము, ఉద్యోగాల కల్పనలో పెద్ద ఎత్తున మంచి పారిశ్రామిక విధానం తెచ్చి ఇటు ఐటీలో ప్రైవేట్ రంగంలో ఉద్యోగాల కల్పన చేశాము. ఆ పని ఎందుకు ఈ పార్టీలు చేయలేకపోతున్నాయి? రెండు పార్టీలు కూడా ఒకరు కులాలతో, ఇంకొకరు మతాలతో, ఇంకొకరు రిజర్వేషన్లతో ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇంత యువత కలిగినటువంటి ఈ దేశం ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక మూలాలతో, ఎన్నో వనరులతో, నదీ జలాలతో ఉన్నటువంటి దేశం ఇలా ఒక జపాన్తో, ఒక అమెరికాతో, ఒక రష్యాతో పోటీ గడగలిగే సత్తా ఉన్నటువంటి ఈ దేశాన్ని వెనుకబాటుతనానికి కారణం ఈ కాంగ్రెస్ బీజేపీలు. వీళ్ళు ఎంతసేపు తమ పదవుల గురించి ఆలోచించారు తప్ప ప్రజల గురించి ఆలోచించడంలో ఫెయిల్ అయిపోయారు. మీరు అన్నట్టు ఈ రెండు విషయాలు కూడా అవాస్తవం. ఏది రిజర్వేషన్లు పోవు, హిందువుల ఆస్తులు అంతకంటే పోవు.
ఒకే ఒక్క ఓటమి కారును తలక్రిందులు చేసిందంటే మీరు ఏమంటారు? ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మీరు టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా, మీరు ఎంపీ టికెట్ ఇచ్చిన రంజిత్ రెడ్డి నాకు ఈ టికెట్ వద్దని కాంగ్రెస్ అభ్యర్థి అయ్యారు. ఆడ వరంగల్లో కావ్య, మీరు టికెట్ ఇచ్చిన కావ్య నాకు ఈ టికెట్ వద్దని కాంగ్రెస్ అభ్యర్థిగా మారిపోయారు. ఆ ఒక్క ఓటమే నాయకులను ఇలా తయారు చేసిందంటారా? బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెడుతుందా?
కళ్యాణ్, ఇవన్నీ రాజకీయాల్లో సహజం. మనం చూసాం చాలా చోట్ల కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా బీజేపీలో పోయి చేరుతూ ఉన్నారు. రాష్ట్రాన్ని లీడ్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా పోయి బీజేపీలో చేరుతున్నారు. సో కొంతమంది క్యాపిటలిస్టులు అనుకోండి, వ్యాపార సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు, కొంతమంది అవకాశవాదులు పార్టీలు మారుతూ ఉంటారు. కానీ నాయకులు పోయినంత మాత్రాన మా పార్టీ క్యాడర్ ఇంటాక్ట్ ఉంది. క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి కార్యకర్తలందరూ కూడా ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు పార్టీలో చాలా గట్టిగా పనిచేస్తూ ఉన్నారు. పార్టీకి వచ్చే నష్టం లేదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా చాలామంది మా పార్టీలో వచ్చి చేరారు. కానీ అంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ లేకుండా పోయిందా? కాంగ్రెస్ పార్టీ కనుమరుగైందా? అల్టిమేట్గా ప్రజల మనసు గెలవాలి. ప్రజలకు మనం మంచి చేస్తే ప్రజలు మనల్ని గెలిపించుకుంటారు. ఇవాళ మేము రెండుసార్లు ప్రజలు మమ్మల్ని గెలిపించారు. కాంగ్రెస్ 6 గ్యారెంటీలు కావచ్చు, సరే మా పట్ల ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇద్దాం, రెండుసార్లు వీళ్ళకి వేసామని ప్రజలు అనుకున్నారు, వాళ్ళకి అవకాశం ఇచ్చారు. వాళ్ళు మాకంటే బాగా పనిచేస్తే వాళ్ళు నిలబడతారు, లేదంటే డెఫినెట్గా మళ్ళా కేసీఆరే బాగున్నాడు, బీఆర్ఎస్ఏ బాగుంది అనుకుంటే ప్రజలు మాకే అవకాశం ఇస్తారు. సో మేము ఒక ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ తప్పిదాలను ఎత్తి చూపుతాం, కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే విధంగా ప్రజల పక్షాన పోరాడతాం, ప్రజలకు మెరుగైన పరిపాలన ఈ ప్రభుత్వం అందించేటట్టుగా ప్రజల పక్షాన నిరంతరం శాసనసభలో బయట మేము పోరాడతాం.
హరీష్ గారు, కొంత వెనుకబడ్డట్లు.